ఈరోజు Maida Pindi చక్కెర పొనాలు చేయడానికి తయారీ విధానం చూడండి. Maida Pindi అండి, అర కేజీ Maida Pindi వేస్తున్నాం. పూర్తిగా అర కేజీ Maida Pindi వేస్తున్నాం.
చేయడం వద్దని.
కొంచెం వేసుకోవడానికి ఒక స్పూన్ 2 స్పూన్లు ఉంచుకోవాలి పక్కన. తగినంత సాల్ట్, వామ్ ఎంత వేయాలి వదిన? వామ
అది తగినంతే.
బుజ్జి బాబు చెయ్యి పెడుతున్నాడు దాంట్లో, అది వాడి కోసమే కాబట్టి చేస్తుంది. తగినంత వామ్ వేయాలంట,
ఏ? బాగుంటుంది.
బాగుంటుంది తినడానికి, టేస్ట్గా ఉంటుంది, డైజెషన్ బాగా అవుతుంది వామ్తో. అలాగే నువ్వులు కూడా యాడ్ చేస్తున్నాం, తెల్ల నువ్వులు. బాబుకి బలం కూడా ఉంటుందని తెల్ల నువ్వులు కొంచెం బాగుంటుందని యాడ్ చేస్తున్నాం. కట్ చేయడానికి తీసుకున్నారు. మధ్య మధ్యలో మా వదిని బాపా బాపా అంటున్నాడు మా బాబు. ఆ పాపం కన్నం పెట్టడం చిన్నగా పెట్టారు మా వదిన, దానివల్ల కొంచెం రావట్లేదు దాంట్లో నుంచి. చూడండి, ఒక half tea spoon, tea spoon 2 tea స్పూన్లు వేసారు వదిన.
ఉమ్. ఉమ్.
ఒక 4 స్పూన్లు నువ్వులు అలా మీరు వేసుకోవాలనుకుంటే, మేమైతే కావాలని వేసుకుంటున్నాం, అసలు వేసుకోక్కర్లేదు, ఓమ ఒక్కటే చాలు. మేము కావాలని వేసుకుంటున్నాం కాబట్టి ఇలా వేసుకుంటున్నాం. కలపడం హాట్ వాటర్ వేయక్కర్లేదు కదా వదిన, నార్మల్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది.
నార్మల్.
మా వదిన కొంచెం సిగ్గు ఎక్కువ, అసలు ఏం మాట్లాడట్లేదు, ఏమనుకోకండి చేసేవాళ్ళు మాట్లాడట్లేదని.
అదిగండి అలా చూడండి, మా బాబు పిండితో ఆటలు ఆడి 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 పైకి ఎక్కి కూర్చున్నాడు వాడే. చూడండి చున్నీతో ఆడుతున్నాడు.
అయిపోయాక తీయలేదు.
పర్లేదు, కంటిన్యూ చేసుకుందాం. వాళ్ళకి తెలియాలి కదా మనం ఎలా చేస్తున్నాం అనేది. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఆ పిండిని మొత్తం బాగా కలుపుకోవాలి. దీంట్లో ఆయిల్ ఏమన్నా వేయాలా వదినా?
వెయ్యాలి.
ఎంత వేయాలి?
కొంచెం అది తగినంత, మనకి ఎంత అదే సరిపడినంత.
అదే ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు అలాగా.
రెండు.
నువ్వులు ఎలాగా 3 స్పూన్లు అలా వేసుకున్నామో వాము స్పూన్ దాకా వేసావు కదా వదిన, వాము స్పూను అలా అన్నీ తగినంత వేసుకొని. మా వాడంతా ఇగో అన్నీ ఏది పడితే అది తీసేస్తున్నాడు, కొంచెం డిస్టర్బెన్స్ చేస్తున్నాడు. ఏ
కలుపు చెప్తాను.
ఎలా ఇచ్చి నాన్న, ఎలా ఇచ్చి, ఎలా ఇచ్చి, ఎలా ఇచ్చి
అది తెస్తాను. ఒరే వేసేసాక నీళ్ళు.
తిని వెయ్యొద్దు అన్న పనే వేస్తాడు. ఇప్పుడు ఆయిల్ కూడా వేస్తున్నారు అందులో. దీంతో ఒక్కదానడు వేసారు, ఇంకా ఎగస్ట్రా పడితే వేస్తారు. పిండి కన్సిస్టెన్సీ అయితే అలాగే ఉంటుంది. కలపడం ఎందుకు చూపిస్తున్నాము అంటే మేము చేసింది పూర్తిగా చూపించాలన్న ఉద్దేశంతో కలపడం కూడా చూపిస్తున్నాము. కలపడం కూడా చూపించాలా ఎందుకు అది ఇది అని అనుకోవచ్చు మీరు, అలా తప్పుగా మాత్రం అనుకోకండి.
అయిపోయింది.
కలపడం కూడా అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే ఇంకా అవి ఉండల కింద చేసుకోవాలి కదా వదిన.
10 నిమిషాలు పోయాక.
10 నిమిషాలు అలాగా నానపెట్టేసి పిండిని 10 నిమిషాలు పోయాక ఉండల కింద చేసుకోవాలి. ఆ తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్.